హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత అందరూ క్షేమమే కదా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని, ఆయన ఇస్తున్న హెచ్చరికలను మనం విందాం రండి. పిల్లల, విలాప వాక్యంలో ఐదో అధ్యాయం ఇరవై వచనం ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది. నీవు మమ్మల్ని ఎల్లప్పుడూ నువ్వు మర్చిపోవుట ఎలా? మమ్మల్ని ఇంతకాలము విడిచిపెట్టుట ఎలా? Lamentations five twenty. Why do you always forget us? Why do you forsake us so long? దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ మాటలు ఎవరో మరి ప్రశ్నిస్తూ ఉన్నట్టుగా కనబడుతుంది కదా. నిజమేనండి. మన యొక్క జీవితాలలో మనకి కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుడు మనల్ని విడిపి విడిచిపెట్టేశాడేమో అనుకుని మనం దేవునితో పలికే మాటలేని, ప్రభువా నువ్వు నన్ను ఎందుకు విడిచిపెట్టేశావు, నైనా నన్ను ఎందుకు మర్చిపోయావు, నన్ను విడిచిపెట్టుటకు ఎందుకు ఇట్లా, ఎంతకాలం నన్ను విడిచిపెట్టేస్తావు, ఇలా మనం ప్రభుని అడుగుతూ ఉంటాం కదా. ఎందుకు నాకే ఇన్ని కష్టాలు, ఇలా మాట్లాడుతూ ఉంటాం. అయితే ప్రియులారా, మనము సరిచేయబడాలని, మనముకు బుద్ధి రావాలని, మనం చేసే తప్పిదాలు మనం ఎరగాలని దేవుడు కొన్ని మార్లు మనకి కష్టాలను అనుమతిస్తూ ఉంటాడు, మనల్ని చూస్తూ ఉంటాడు. కష్ట సమయంలో ఆయన ఆదుకునే దేవుడు. ఆయన ఎప్పుడు కూడా మనలను విడిచిపెట్టడు, విడిచిపెట్టను అని చెప్పాడు. నేను నిన్ను విడువను, ఎడబాయనని చెప్పి సెలవిచ్చాడు. అలాంటి దేవుడు మనల్ని విడిచిపెడతాడా? విడిచిపెట్టడు. కానీ మనకున్న ప్రతి కష్టాన్ని బట్టి, బాధను బట్టి, ఆ ఒత్తిడిని బట్టి మనం అనుకుంటాము ప్రభు విడిచిపెట్టేశాడేమో అని. పిల్లల, ఇశ్రాయేలు ప్రజలు కూడా అంతేనండి. ఎన్నో గొప్ప మేలులు పొందుకున్న వారు అనేక మార్లు దేవునికి అవిధేయత చూపి దేవుని నుంచి వారే తొలగిపోయారు. తద్వారా వారిని శిక్షించటానికి దేవుడు అనుమతించాడు. వారిని బబులోను చెరకు అప్పగించేశాడు. తర్వాత వారు బుద్ధి తెచ్చుకున్న తర్వాత ఒక డెబ్బై సంవత్సరాల తర్వాత వారిని చెర నుంచి విడిపించడం జరిగింది. దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టడండి. ఒక్కొక్కసారి మనకి శ్రమలను అనుమతిస్తూ ఉంటాడు. ఆ సమయంలో మనం ఇలాంటి మాటలు మాట్లాడుతుంటాం, ప్రభువా నువ్వు మమ్మల్ని ఎల్లప్పుడూ మర్చిపోతావా, అస్తమాట మమ్మల్ని విడిచిపెట్టేస్తావా, నువ్వు ఎక్కడున్నావయ్యా, ఇలా మాట్లాడుతూ ఉంటాం.
అందుకే దావీదు భక్తుడు కూడా మరి కీర్తనల్లో అనేక మార్లు ఈ మాటలు పలికినట్టు. ఎందుకంటే మనకు వచ్చిన శ్రమను బట్టి, కష్టాన్ని బట్టి నార్మల్ పీపుల్ అంతేను, అదే రీతిగా ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు అంతేను. రాజైన దావీదు అలాగే మాట్లాడుతూ ఉన్నాడు అక్కడున్న పరిస్థితులను బట్టి. మనం గనక ఆరవ అధ్యాయంలో కీర్తన గ్రంథంలో చూస్తే, యెహోవా నీవు ఎంతవరకు కరుణింపకిందువు, యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము అని అంటూ ఉంటాడు మూడు నాలుగు వచనాలలో. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమేనండి, ప్రభువా నువ్వు నన్ను కరుణించు అని వేడుకుంటే ఆయన మనల్ని కరుణిస్తాడు, మన పూర్వస్థితిని మనకి కలుగ చేస్తాడు. అందుకే ఈ విలప వాక్యములలో ఇలా మాట్లాడుతూ అంటాడు కదా, తర్వాత అంటాడు ఇరవై ఒకటో వచనంలో, యెహోవా నీవు మమ్మను నీ తట్టు త్రిప్పిన యెడల మేము తిరుగుతామయ్యా అంటున్నాడు. చూడండి వాళ్ళు ఎలా చెప్ చెప్తున్నారు, ప్రభువా నువ్వు మా నీ తట్టు తిప్పుకుంటే మేము నీ తట్టే తిరుగుతాము. మనం ఎప్పుడు కూడా ఇలాగే అంటూ ఉంటాం కదా. అనేక మార్లు ప్రభు మన హృదయాల్లో కార్యం చేయాలని చూస్తూ ఉంటారు, కానీ మనమే మన హృదయాలను ప్రభుకు అప్పగించకుండా కఠినపరుచుకుంటూ ఉంటాం. పిల్లరా, అయితే మీరు అడుగుతున్నారు మా పూర్వస్థితిని మరలా మాకు కలుగు చేయము అని చెప్పి వేడుకుంటూ ఉన్నారు. నిజమే, మన యొక్క జీవితాలలో ప్రభు మనకి మన స్థితిని మార్చే దేవుడండి. మనము ఆయనను విడిచిపెట్టేస్తూ ఉంటాం, మనమే విడిచిపెడతాం. ఆయన నిన్ను విడువడండి, నిన్ను ఎత్తుకుంటాడు, నిన్ను హత్తుకుంటాడు, నేను కంటి పాపలాగా నిన్ను కాపాడుతాడు, ఎన్నడూ మర్చిపోడండి. నువ్వు ఎందుకు మర్చిపోయావు ప్రభు అని చెప్పి మనం ప్రభుని అడగవలసిన పని ఏమాత్రము కూడా లేదు అని చెప్పి మనవి చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా ఆయనను హత్తుకుని ఉండేటట్లుగా, ఆయనకు విధేయులమై ఉండేటట్లుగా నడిపించి కృప చూపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదకొండవ వచనం ఈ రీతిగా ఉంది, అధికమైన మేలు మీకు కలుగ చేస్తుందని. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని స్వీకరించి ఆశీర్వదించబడండి. గొప్ప మేలులతో ప్రభు మిమ్మలను తృప్తిపరచిపోతా ఉన్నాడు. మేలులన్నిటిని అనుభవించి దీవించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి నాయన మా బిడ్డలను నడిపిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. అవమానాల్లో నిందల్లో ప్రభా నువ్వు కాపాడుతూ ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. అవిధేయతల్లో ప్రభా నాయన నాయన తండ్రి మమ్మలను ప్రభా నాయన సరిదిద్ది ప్రభా నాయన విధేయులుగా మార్చుతున్న దేవుడు నీవు ప్రభా, నీకు స్తోత్రం. మమ్మల్ని విడిచిపెట్టేసావేమో అనుకుని మేము నిన్ను ప్రశ్నిస్తున్న సమయంలో ప్రభా నువ్వు మమ్మల్ని విడవలేదు, ఎడబాయలేదన్న సంగతిని మరలా నీ వాగ్దానం ద్వారా జ్ఞాపకం చేస్తున్నావు ప్రభా. నీ కార్యముల ద్వారా మాకు తెలుపుతున్నావు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. అయినా తండ్రి, ఇది దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి.
ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభా చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. అసహనంలో ఉన్న వారికి విడుదల దయచేయండి ప్రభా. విద్యార్థులను జ్ఞాపకం చేసుకుంటున్నాను నాయన. గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్నాను గర్భిణీ స్త్రీలను ప్రభా. నైనా తండ్రి కోర్టు సమస్యలు, కుటుంబ తగాదాలు ప్రభా, అయ్యో నేను దాంపత్య జీవితం సరిగా లేని బిడ్డలు ప్రభా, నేను ఒక్కసారి జ్ఞాపకం చేసుకునండి నాయన. నీ మహిమ గల హస్తాలకు ప్రభా నేను మమ్మల్ని మేము సమర్పించుకుంటూ తండ్రి అయినా మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యంను, గౌరవ ప్రభావాల చేత నింపి నడిపించమని ఏసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవ దేవుని నుండి సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.